ఏంటత్తమ్మా ఈరోజు సాటర్డే కదా, ఏం చేసుకుందాం?
ఆ,
వెజ్జే ఏం చేసుకున్నా వెజ్జే చేసుకోవాలి.
వెజ్ శనివారం కదమ్మా.
ఏం చేయ మ్, ఏం చేయబోతున్నారు అయితే ఈరోజు సాటర్డే కదా?
హాయ్ అండి, ఈరోజు మనం వీడియోకి గోనచారు చేద్దాం.
గూనచారా?
గోన్
అదేంటత్తమ్మా, ఎప్పుడు వినలేదు నేను ఆ పేరు.
వినలేదా?
మ్హూ, ఎప్పుడు వినలేదు.
గోనచారు అంటే మనకి ప- srikakulam సైడ్ ఎక్కువ చేస్తారమ్మా.
srikakulam సైడా?
srikakulam జిల్లాకి ఏ ఫంక్షన్ అయినా గోనచారు కంపల్సరీ. ఇప్పుడు ఇప్పుడు సాంబార్లు పప్పుచారులు చేసుకుంటున్నారు, కానీ అప్పుడు ఎక్కువ అన్నిటికీ గోనచారే చేసేవారు. ఎలా చేస్తారో చూపిస్తాను చూడు.
మ్హూ. మ్హూ, దాకలో చేస్తారా ఈరోజు?
దాకలోనే వాళ్ళు గోనలని ఇంత ఇంత పెద్ద కుండలు లాంటివి ఉండేవమ్మా. అప్పుడు మేము చిన్నప్పుడు మా అత్తాల ఇంటికి వెళ్ళేటప్పుడు చూశాను, మా మేనత్తలని ఇంత పెద్దవి దాంట్లో నిండగా కర్రల పొయ్యి మీద చేసేవారు.
మ్, మ్, చా
అవి గోనలు అంటారు, అందుకు గోనచారు అంటారనమాట.
మ్హూ. మ్హూ. అందుకని చెప్పి దీనికి గోనచారని వచ్చిందా?
పల్లెటూరులో ఏ శుభకార్యమైనా ఈ గోనచారే.
మ్హూ.
దీంట్లో ములంకూర దించుతారు, చూడు చూపిస్తాను.
మ్హూ.
ఇదిగో
సరే అయితే ఈరోజు డిఫరెంట్గా చేయబోతున్నారనమాట. మ్,
చేస్తున్నాను. ఇది చాలా హెల్త్కి కూడా చాలా మంచిది, ఆరోగ్యంకి ఆరోగ్యం ఉంటుంది.
మ్,
ఇదిగో చింతపండు పిసుక్కున్నాను. మనకి ఎంత పులుపు కావాలంటే అంత, దీనికి లెక్కనే ఉండదు. చారును బట్టి మనం ఎంత చారు పెట్టుకుంటామో దాన్ని బట్టి చింతపండు పిసుక్కోవాలి.
మ్. చింతపండు తీసుకోవాలి.
మనం ఎంత జాంకాయ ఎంత పిసికాను, ఎందుకంటే మరగాలి ఇది చాలాసేపు, రెండు గంటల సేపు మరగాలి.
మ్. ఎక్కువసేపు మరగాలి. మ్,
ఇదిగో పులుసు తీసుకున్నాను, దీన్ని కుండలో వేసుకుంటున్నాను.
మ్.
కుండలో ఉడికింది ఒక టేస్ట్ అమ్మా, గొప్ప టేస్ట్ వస్తుంది.
మ్, అవును.
స్టవ్ ముట్టిస్తాను.
మనం రెగ్యులర్గా చేసుకునే పాత్రలో కంటే కుండలో మంచి టేస్ట్ వస్తుంది అంటారు.
చాలా టేస్ట్ వస్తుంది. ఇది అలాగా చాలాసేపు మరగాలి.
మ్,
మరిగిన తర్వాత దీంట్లోకి అన్నీ వేసుకుందాం.
మ్హూ.
చింతపండు రసం కుండలో వేసుకొని స్టవ్ మీద పెట్టుకున్నామమ్మా. ఇందులో మనం ఉప్పు కారం ఏమీ వేయలేదు, ఇలాగ ఓన్లీ చారు ఒట్టి నీరే అనమాట. అంటే చింతపండు పులుసు మాత్రమే వేసాను.
మ్,
ఇది ఒక అరగంట మరగాలి.
మ్హూ.
ఇది ఇలా మరగని, మరిగిన తర్వాత మనం ఇందులో ఏమేమి వేయాలో చూపిస్తాను. ఇందులో అమ్మ మనం ములంకాడ వేసుకోవచ్చు, వంకాయ వేసుకోవచ్చు, ఏవైనా కాయగూరలు ఏమున్నా వేసుకోవచ్చు.
మ్హూ.
చాలా బాగుంటాయి అవి. అంగగా ముక్కలు మనం వంకాయలా కట్ చేసుకుని అందులో దించేస్తారు మా ఊర్లో అయితే, పల్లెటూరులో అయితే.
మ్,
ఇప్పుడు నేను మరి ఇంక కూరగాయలు మన ఇంట్లో ఈరోజు ఏమీ లేవు కాబట్టి ఒక వంకాయ ఉంది. వంకాయని ఇదిగో ఇలా ఇలా చీల్చుకున్నాను అనమాట, మువ్వంకాయలాగా.
మ్.
ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇవి అన్నీ అంగవే, చిన్నవి వేసుకుంటే బాగుంటాయి, తొందరగా ఉడుకుతాయి కదా.
చిన్న ఉల్లిపాయలా? మ్, మ్,
అంతే. ఇవన్నీ పోపులేనమ్మా, దీనికి పోపులే.
మ్హూ.
ఇవి ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇదిగో మినప్పప్పు, ధనియాలు.
మ్, మ్,
ధనియాలు పౌడర్ చేసేయం.
మ్హూ.
ఇలాగే వేసుకొని మరగబెట్టుకుంటే ఈ రసాలన్నీ దిగుతాయి అన్నమాట.
అవును.
తాలింపు పెట్టుకుంటే చాలా మంచి వాసన వస్తుంది.
మ్, మ్,
ఇంగు కూడా వేసుకోవాలి. ఇది అలా మరగని ఒక అరగంట మరిగిన తర్వాత అప్పుడు మనం ఈ ఉల్లిపాయలు,
మ్, అవన్నీ వేసుకుందాం.
వంకాయలు వేసుకుందాం.
హ్మ్.
ములంకాడున్నా వేసుకోవచ్చు. ఈ చారు చాలా టేస్ట్గా ఉంటుంది. ములం కూర ఇదిగోటి, ఇందులో మనం ఈ ములం కూరని దించుకోవాలన్నమాట ఇలాగ.
ఆహా! ఇదే ఇందులో స్పెషాలిటీయా?
ఇదే స్పెషల్ గోనచారుకి.
హుహు.
ఇలాగ కట్టేసుకోవాలి ఒక తాడుతోనో దేనితోనో. నేను దీన్ని నారతో కట్టేసాను ఇలాగనమాట.
హ్మ్.
ఈ చారు మరుగుతున్నప్పుడు దించి, ఇది దించిన తర్వాత కూడా ఒక అరగంట సేపు మరగాలి.
హ్మ్. హుహు.
ముందు ఒక అరగంట గంట మరగాలి, మళ్ళీ ఇది దించిన తర్వాత కూడా మరగాలి. ఈ చారు ఎక్కువసేపు మరగాలి. మా మొత్తం రెండు గంటలు మరిగితే ఇవన్నీ దిగి పులుసు ఎలా ఉంటుందంటే అంత టేస్ట్ ఉంటుంది, టేస్ట్ వస్తుంది.
హ్మ్. హుహు. మనకి మంచి టేస్టొస్తదప్పుడే. హ్మ్.
ములం కూర వేయడం వల్ల మనకి ముడుకులకి ఎముకలకి అన్నిటికీ ఆడవాళ్ళకి చాలా మంచిది కదా.
హ్మ్.
అందుకనేసి ఆరోగ్యము బాగుంటుంది, ఇది బాగుంటుంది. మనం మామూలుగా అయితే వచ్చేప్పుడు సాంబారు పప్పుచారు చేస్తాం, ఎన్ని రోజులు ఉంటాయి?
హ్మ్.
మా మహా ఉంటే ఒక పూట ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెడితే ఒక రోజు ఉంటుంది, మరుసటి రోజు పసివాసన వస్తుంది.
అవి వ వన్ ఒక్కరోజే. హ్మ్. అంతే. హ్మ్.
కానీ ఈ చారు ఎన్ని రోజులు ఉంటుందో తెలుసా?
హ్మ్.
వారం ఉంటుంది.
వారం రోజులుంటుందా ఇది?
వారం ఖచ్చితంగా వారం ఉంటుంది.
ఆ! వారం రోజులు బానే.
ఎందుకంటే నేను చిన్నప్పుడు తిన్నాను, తెచ్చుకొని చూసాను కూడాను.
ఆహా!
వారం. అందుకు ఇవన్నీ వేసి అన్నీ ఎక్కువ ఎక్కువ పోపులు కూడా చాలా బాగా వేయాలి, ఎక్కువసేపు మరగాలి.
వారం రోజులుంటుంది. హుహు. హుహు.
దీని టేస్ట్ అంతా దిగుతుంది అనమాట. దిగి వారం రోజులు ఉంటుంది చారు, ఏమి చెడిపోదు, అసలు ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదు.
హ్మ్. హుహు.
హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది ఇలా మరగని, మరిగిన తర్వాత మనం అవి వేసుకుందాం.
హ్మ్. హ్మ్. సరే.
మనం చారు మరుగుతుంది చూడండి, ఇదిగోండి చారు మరుగుతుంది. ఇది మనం ఇందులో ఉప్పు కారం ఏం వేసుకోలేదు కదా, అందుకని ఇదిగోండి పసుపు పసుపు వేసుకుంటున్నాను, కారం, గడ్లుప్పు వేసుకుంటున్నాను. గడ్లుప్పు మంచి రుచి అన్నమాట. ఈ చారుకి గడ్లుప్పే వేసుకోవాలి, సరిపోద్ది. సరిపోతే అప్పుడు వేసుకుందాం. ఇదిగోండి మనం కట్ చేసుకున్నాం కదా ఇలాగా మువ్వంకాయలాగా వంకాయ వేసుకుందాం. ఇదిగోండి ఈ ఉల్లిపాయలు, ఒక రెమ్మ కరివేపాకు. ఇప్పుడు అసలైంది ఇదిగోండి ములం కూర ఇలా కట్టేసుకోవాలి. లేత కూర తెచ్చుకోవాలి. ఇదిగోండి ఎంత లేతగా ఉందో చూడండి. ఇలా కట్టుకుని బాగా కడుక్కొని అప్పుడు ఇందులో ములిగినట్లుగా మనం దించుకోవాలన్నమాట. ఇదిగో ఇలాగా ఈ ఆకే అంతా ఈ కాడలు కదా మళ్ళీ తీసి పడేస్తాం, అందుకు ఇది ఇలా మరగాలన్నమాట.
హుహు. ఇలా దించుకొని అది పైకే ఉంచేసుకోవాలా కాడలు? హ్మ్. హుహు. ఆహా!
చాలాసేపు ఒక అరగంట సేపు, అరగంటకి ఎక్కువ మరగాలి.
ఇదిలాగా. ఆ!
ముందు ఒక అరగంటకి ఎక్కువ
అంటే అలా కట్ట చుట్టుకొని, ఆ కట్టేమో అందులో దించేసి అలా మరిగించుకోవాలి.
ఇలా దించి మరిగిన తర్వాత ఇది తీసి పడేస్తాం.
ఆహా!
పడేసి అప్పుడు తాలింపు చేసుకుంటాం.
అది తీసేస్తావు ఆ కట్ట. ఓహో!
ఉప్పు కారం పసుపు వేసుకున్నాం కదా మనం.
హ్మ్.
ఇదిగోండి బెల్లం కూడా వేసుకుందాం.
హుహు. చిన్న బెల్లం వేసుకుంటారా? హ్మ్.
బెల్లం చిన్నది కాదు, ఎక్కువే వేసుకోవాలి.
హ్మ్.
కాకపోతే నేను మరీ ఎక్కువ వేయట్లేదు. ఇదిగోండి
హ్మ్.
ఇప్పుడు ఇవన్నీ మరుగుతాయి అన్నమాట.
హ్మ్.
మనకు ఒక అరగంటకి పైనే మరగాలి.
హుహు.
ఇలా మరగని మరిగించుకోవాలి.
మళ్ళీ మరిగించుకోవాలనమాట. హ్మ్.
అది బాగా మరిగిన తర్వాత అప్పుడు పోపు చేసుకుందాం.
హ్మ్.
మరిగిపోతుందమ్మా, మరిగిపోతుంది. చాలాసేపు అయింది కదా. వంకాయ చూడండి మెత్తగా అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఉల్లిపాయలు వంకాయలు మెత్తగా అయిపోయి. ఇదిగో ఒక్కసారి టేస్ట్ చూడమ్మా. అన్నీ వేసుకున్నాం. ఇప్పుడు పోపు చేసుకుందాం. ఉప్పు చూడు,
చూడు. సరిపోయిందత్తమ్మ.
అన్నీ సరిపోయా?
హ్మ్.
ఉప్పు కారం పోపు చేసుకుందాం ఇప్పుడు.
సరిపోయా. హ్మ్.
తాలింపు చేసుకొని
అయితే బాగా మరిగిపోయిందంటారా? బాగా మరిగిపోయిందంటారా?
బాగా చాలా బాగా మరిగిందమ్మా.
హ్మ్.
చాలాసేపు పట్టింది కదా, గంట అయిపోయింది.
అదే.
ఇక చారు అంతా ఇంకింది కూడా.
హ్మ్.
ఇక ఆకంతా బాగా ఉడికింది చూసావా.
హ్మ్. అవును. హుహు.
ఇదిగో
ఇప్పుడిది మనం తీసేసుకోవాలా?
తీసుకున్నా పర్లేదు, అడుగున వదిలేసుకున్నా పర్లేదు, బాగానే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కానీ తీసేద్దాం, పోపేసుకుంటాం కదా అందుకని.
హ్మ్. సరే. అయితే తీసేయండయితే.
దించేస్తున్నానమ్మా.
హ్మ్.
దించేసుకొని ఇప్పుడు మనం తాలింపుకి గిన్నె పెట్టుకుందాం.
హ్మ్.
ఇప్పుడు ఈ ఆకు తీసేద్దాం. చూడకుండా కదా మనం చూడు, ఆఫ్ చేసినా సరే ఇంకా మరుగుతుంది.
హ్మ్.
ఇదిగో ఇదంతా మనం ఇలా తీసేసుకోవడమే.
వేడిగా ఉంటదేమో.
వేడిగా ఉంది, అంతా ఉడికిపోయింది కదా,
హ్మ్.
ఆకంతా పడిపోయింది అందులో, ఉడికిపోయింది కదా.
హ్మ్.
ఇదిగో ఉడికిందంతా తీస్తాం.
ఓకే.
ఇంకా ఆకు ఇందులో ఉంటుంది.
హ్మ్. అవును.
ఇప్పుడు మనం పోపు చేసుకుందాం.
హ్మ్.
నూనె వేస్తున్నాను.
హ్మ్.
పోపు బాగా ఎంత బాగా వేగితే అంత బాగా రుచి వస్తుంది.
హ్మ్.
ఉల్లిపాయలు వేసుకున్నాం ముందు.
హ్మ్.
ఉల్లిపాయలు వేగిన తర్వాత చారు అంటే అది ఆరోగ్యం కూడా చాలా బాగుంటుందమ్మా.
హ్మ్.
పలచని చారు మనం ఎలా చేసుకుంటాం అలాగే, కానీ ఇవన్నీ పోపులు అన్నీ బెల్లము అన్నీ మనం మామూలు చారులు అయితే వేసుకోం కదా.
హ్మ్.
ఇదిగో ధనియాలు అన్నీ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి.
హుహు.
చారులో ఈ ఫ్లేవర్లన్నీ దిగి మంచి రుచి వస్తుంది. మనకు వారం రోజులు ఉంటుంది.
హ్మ్.
బయటికి డ్యూటీలకి వెళ్ళిపోయిన ఆడవాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ చారు చేసుకొని ఉంచుకుంటే.
హ్మ్. అవును. ఆఫీసులకి.
గాబర గాబరగా వెళ్ళినప్పుడు పనికొస్తుంది.
హ్మ్.
ఖాళీ అప్పుడు చేసుకొని ఆదివారం పూట అలాంటప్పుడు చేసుకొని ఉంచుకుంటే కంగారు పడకుండా చారు ఉందిలేని ఏదో కూర వండుకొని వెళ్ళిపోవచ్చు <laughs> డ్యూటీకి చక్కగా.
హ్మ్. అవును.
ఇప్పుడు ఆవాలు ఆవాలు వేసుకున్నాను, మెంతులు మెంతులు వేసుకున్నానమ్మా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మినప్పప్పు, జీలకర్ర పోపులు మాత్రం కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి.
హ్మ్.
ఎండుమిరపకాయలు
హ్మ్.
మనం మరిగేటప్పుడు ఇంగువ వేసుకోలేదు, ఇంగువ ముక్కు ఉంటుంది, అది కూడా వేసుకోవచ్చు.
హ్మ్.
అదైతే మరి మరిగేటప్పుడు వేసుకుందాం.
ఆహా! హ్మ్.
మన దగ్గర పౌడర్ ఉంది కదా, అందుకని పోపులో వేసుకుంటున్నాం.
హ్మ్. తాలింపులో వేసుకుంటారా?
తాలింపులో వేసుకుంటే చారుకు మంచి రుచి వస్తుంది, జీర్ణం అవుతుంది, జీర్ణశక్తి.
హ్మ్. హ్మ్. అవును.
ఆ ముక్క అయితే పిల్లలకి పడతారమ్మా, ఇంగువ పాలు అంటారు, అది కొంచెం వేడి చేసి పడతారు పిల్లలకి, అజీర్తి చేయకుండా.
హ్మ్. హుహు. హ్మ్.
కొంచెం వేస్తున్నాను, ముందు వేసుకున్నాము, మరి ములంకూర కూడా ఆకే కదా, అందుకని కరివేపాకు కొంచెం వేసాను.
హ్మ్.
వెల్లుల్లి వేసుకుంటున్నాను, వెల్లుల్లి కొంచెమే వేసాను, ఎక్కువ వేయలేదు.
హ్మ్.
ఇవన్నీ ఏగిపోతున్నాయి. ఇంగువ వేసుకుందాం, ఇంగువ వేసుకుంటున్నానమ్మా.
హ్మ్.
మనం ఇప్పుడు ఇదంతా చారులో వంపుకుందాం.
హ్మ్.
ఏగిపోయింది బాగా.
హ్మ్.
స్టవ్ కట్టేస్తున్నాను. కూడా
హ్మ్.
మూత పెడదాం.
హ్మ్.
అలా వెంటనే మూత పెడితే మనకి పవర్ అంతా పోకుండా ఉంటుంది, మంచి ఈ స్మెల్ వస్తుంది కదా, అవన్నీ చారుకు పడుతుంది, బాగుంటుంది.
హ్మ్. అవును.
గోనచారు రెడీ అయిపోయిందండి.
హ్మ్.
చూడండి ఎంత మంచి వాసన వస్తుందో.
హుహు.
మీరు అందరూ చేసుకోండి.
హ్మ్.
ఇంకండి చూడండి, ఇందులో వంకాయ, ఇలా వంకాయ అంగవే వేసుకోవాలి.
హ్మ్. అన్నీ వే హ్మ్.
ఉంటే మనం ములంకాడ వేసుకోవచ్చు, బాగుంటుంది.
అవును. హ్మ్.
చాలా మంచి వాసన వస్తుంది. చారు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీంతో నంచుకోవడానికి దొండకాయ పచ్చడి చేసుకుందాం.
హ్మ్. ఓకే.
దొండకాయ పచ్చడి చేసుకుందాము. దానికి ఇదిగండి స్టవ్ ముట్టిస్తున్నాను.
హ్మ్.
దొండకాయలు మనం ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం పండినా పడేయకుండా ఉంచుకొని ఆ పచ్చడికి చాలా బాగుంటాయి. పచ్చడి చేసుకుందాం.
హ్మ్.
దొండకాయ పచ్చడి దొండకాయ పచ్చడి ఇంక చెప్పడానికి ఏమి ఉండదులేండి, అంత టేస్ట్.
హ్మ్. దొండకాయలు పండిపోయినా మనం పచ్చడి చేసుకోవచ్చండి.
పండి
చాలా టేస్ట్‌గా ఉంటుందంట.
పండిపోయినా పడి అక్కర్లేదు,
హ్మ్.
పచ్చడి చేసుకుంటే బాగుంటుంది.
పచ్చడికి పచ్చడికి ఉపయోగించుకోవచ్చు మనం ఆ దొండకాయల్ని.
పచ్చడికి ఉపయోగించుకోవచ్చు, పడిన అవసరం ఏమీ లేదు.
హ్మ్.
దాంట్లో ఇదిగోండి కొంచెం పల్లీలు వేసుకుంటున్నాను.
పల్లీలేసుకుంటే ఇంకొంచెం టేస్ట్‌గా ఉంటది పచ్చడి.
టేస్ట్ వస్తుంది.
హ్మ్.
వేరుశనగ గుళ్ళు లేదంటే మనం శనగపప్పు అన్నా వేసుకోవచ్చు.
హ్మ్. శనగపప్పు అయినా బావుంటుంది.
శనగపప్పు అయినా బాగుంటుంది, ఒత్తిదైనా చేసుకోవచ్చు.
హ్మ్.
కొబ్బరి ముక్క వేసుకున్నా బాగుంటుంది.
హుహు. కొబ్బరి ముక్క కూడా బావుంటుందా?
పచ్చి పచ్చి కొబ్బరి ముక్కున్నా ఇలా ముక్కలు కోసుకొని వేసుకోవచ్చు, బాగుంటుంది.
హుహు. హ్మ్.
దొండకాయ పచ్చడి చాలా రుచిగా ఉంటుంది.
హ్మ్.
వేగిపోతున్నాయి, పోయాయి, తీసుకుంటాను మిక్సీ గిన్నెలో వేసి. ఇప్పుడు మనం పల్లీలు తీసేస్తున్నాను. కొంచెమే వేసుకున్నాను పల్లీలు, ఎక్కువ అవసరం లేదు.
హ్మ్.
ధనియాలు, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు. ఇంతే ఏగిపోయిందమ్మా, తీసేస్తున్నాను.
హ్మ్.
ఇప్పుడు ఇందులో మనం దొండకాయ ఫ్రై చేసుకోవాలి, బాగా వేపుకోవాలన్నమాట.
హ్మ్.
ఈ నూనె ఉంది కదా, ఇందులోనే మనం దొండకాయ ఫ్రై చేసుకుందాం. కొంచెం వేపుకోవాలన్నమాట, పచ్చడి వాసన పచ్చి వాసన పోయినట్లుగా వేపించుకోవాలి.
హ్మ్.
చిన్న మంట మీద వేపుకోవాలి. కొంచెం
దొండకాయలు పండిపోయినా ప్రాబ్లమ్ ఏం లేదండి. వాటితో మనం చక్కగా ఇలాగా పచ్చడి చేసుకోవచ్చు.
పచ్చడి చేసుకుంటే బాగుంటుంది.
చాలా టేస్ట్‌గుంటది.
ఇది అక్కడక్కడ పండినవి ఉన్నాయి కానీ పడి లేదు, వేస్తాను, పచ్చడి బాగుంటుందని.
హ్మ్. అవును.
ఇవి కొంచెం బాగా నూనెలో వేగిపోతే అప్పుడు మనం పచ్చడి నూరుకుందాం.
హ్మ్.
ఈలోపు ఇవి చల్లారుతాయి. అమ్మ దొండకాయ ఇదిగోండి, దొండకాయలు వేగిపోయి, మీకు చెప్పడం మర్చిపోయిన, దొండకాయ పండిపోయినా పనికొస్తుంది అన్నానని మెత్తగా అయిపోయింది దొండకాయలు వేసుకోకండి పచ్చడికి.
హ్మ్. హ్మ్. యాహ్!
కొంచెం మనం కట్ చేసేటప్పుడు కొంచెం కలర్ చేంజ్ అవుద్ది కదా, చిన్న రెడ్గా వస్తే అవి వేసుకోవచ్చు.
కొంచెం హ్మ్.
అంతేగాని మెత్తగా అయిపోయి పండిపోయినా పచ్చడికి పనికొస్తాయని వేసుకోకండి.
ఆ! అవి వేసుకోకూడదు. హ్మ్.
ఇదిగోండి వేగిపోయిందమ్మా.
ఓకే. హ్మ్.
ఇప్పుడు చల్లారి పెట్టుకొని మనం మిక్సీలో వేసుకుందాము.
హ్మ్.
కొంచెం సేపు చల్లారిన తర్వాత మనం మిక్సీలో వేసుకుందాం.
హ్మ్.
చల్లగా అయిపోయిందమ్మా, ఇదిగోండి చల్లగా అయిపోయింది, తీసేసుకుంటున్నాను పచ్చడి. మనం ఇందులో ఉప్పు వేసుకోలేదు కదా, ఇది కొంచెం వేసుకుంటున్నాను, సరిపోకపోతే వేసుకుందాం. చిన్న చింతపండు వేద్దాం, చిన్నదే ఎక్కువైనా. మిక్సీ పట్టుకుంటానమ్మా, ఇదిగోండి చూద్దాము. కొంచెం నీళ్ళు వేసుకుందాం, పొగలు వస్తుంది.
హ్మ్.
వాటర్ వేయలేదు కదా, ఇదిగో కొంచెం గట్టిగా ఉంది కాబట్టి కొంచెం వాటర్ వేసుకుందాం, ఎక్కువ వద్దు, కొంచెం వేసుకుందాము వాటర్.
హ్మ్. హ్మ్.
కలిపేసుకొని మరొక్కసారి తిప్పేసుకుంటే అయిపోతుంది.
ఇదిగో మనం పోపు వేసుకున్నా వేసుకోకపోయినా పర్వాలేదు, పోపు వేసుకోకపోయినా రుచిగానే ఉంటుంది.
హ్మ్. హ్మ్. బాగా మంచిగా బ్లెండ్ అయింది.
చాలా బాగుంటుంది కూడా.
హ్మ్.
ఇప్పుడు మనం గిన్నెలో తీసుకుందాం.
హ్మ్.
తాలింపు కూడా కొంచెం పెట్టుకుందాం. పెట్టుకున్నా ఇలాగ తినేవచ్చు, బాగుంటుంది.
హ్మ్. అవును.
పచ్చడి రెడీ అయిపోయింది, దొండకాయ పచ్చడి. ఇప్పుడు మనం దీనికి తాలింపు వేసుకుందాం.
హ్మ్.
స్టవ్ ముట్టిస్తాను. ఎలాగా చారు చేసుకున్నాం కదా గోన్సారు, దాంతో బాగుంటుందని చేశాను.
హ్మ్. హ్మ్. అవును.
అది మామూలు చే
పిచ్చుకొచ్చింది పిట్ట.
వచ్చిందా?
హ్మ్.
అది రోజు వస్తుందమ్మా, మరి గూడు ఉంది కదా, రోజు వస్తుంది.
హ్మ్. భలే! అలా పైప్ మీద ఉంటది.
ఇదిగో మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి ఒకటి
హ్మ్.
తాలింపు వేసుకుంటున్నాను.
హ్మ్.
పోపు వేసుకుంటే ఇంకొంచెం రుచి వస్తుంది అంతే. దొండకాయ మంచి ఏపుకునే కంట ఇలా పచ్చడి చేసుకుని చాలా టేస్ట్ ఉంటుంది.
హ్మ్. దొండకాయ పచ్చడి చాలా టేస్ట్‌గుంటది. అందులోనే ఇంకొంచెం పల్లీలు వేశారు కదా! ఇంకొంచెం టేస్ట్‌గుంటది.
పల్లీలు రుచి రెండు కలిసి మంచి టేస్ట్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
మనం అలాగే అన్నంలో నూనె, నువ్వుల నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని కలుపుకుంటే ఇంకా మంచి భలే ఉంటుంది.
హ్మ్. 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 బావుంటది.
అయిపోయిందమ్మా, ఆఫ్ చేసేస్తా. పచ్చడి రెడీ అయిపోయింది, దొండకాయ పచ్చడి.
హ్మ్.
ఇదిగోండి చూడండి, తినేయాలనిపిస్తుంది, నేను తినేస్తాను. ఇదిగోండి దొండకాయ పచ్చడి
హ్మ్.
చాలా టేస్ట్ ఉందమ్మా. ఇదిగోండి చారు, గోంచారు వేసుకుంటున్నాను. ఇదంటే నాకు ఎంతో ఇష్టం. మునగాకు ఉంటుంది కదా, మనకి చాలా మంచిది.
హ్మ్.
అబ్బా ఎంత బాగుందమ్మా చారు, చాలా బాగుంది.
హ్మ్.
మునగాకు వేసుకున్నాం కాబట్టి అందరికీ నడుము నొప్పులు, ఎముకల నొప్పులు అన్నిటికీ పనిచేస్తుంది. ఈ చారు చేసుకోండి, ఇది వారం రోజులు ఉంటుంది. బయటికి డ్యూటీలకి వెళ్ళిన ఆడవాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. చేసుకోండి, చేసుకొని కనీసం ఒక మూడు నాలుగు రోజులైనా ఉంచుకోండి. మీకు తొందర తొందరలోన చారు చేసుకోలేకపోయిన వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుంది. చేసుకోండి, తిని టేస్ట్ చూసి మాకు కామెంట్ పెట్టండి ఎలాగున్నదో. కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా బాగుంది, తిని చూడండి, తింటే మీకే తెలుస్తుంది. srikakulam స్పెషల్ ఇది.
<chuckles>